వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు baba అనుగ్రహంతో బిడ్డను పొందినటువంటి భాగ్యశాలి అయినటువంటి ఒక భక్తురాలింటికి మనం వచ్చాం. శ్రీ sai సచ్చరితలో 36వ అధ్యాయంలో చివరన అద్భుతమైనటువంటి లీల ఉంటుంది. ముఖ్యంగా శ్యామాకు బాబాకు మధ్య జరిగినటువంటి సంవాదం, సంతానం కోరుతూ షిరిడీ చేరినటువంటి ఔరంగాబాద్కర్ భార్య విషయాన్ని శ్యామ ప్రస్తావిస్తారు కదా. ఆ రోజు అక్కడికి వచ్చినటువంటి గంగూబాయి, బిడ్డను పొందినటువంటి గంగూబాయి ఔరంగాబాద్కర్ గృహానికి మనం వచ్చాం. వారు సోలాపూర్ నివాసులు. ఇప్పటికి కూడా వారు సోలాపూర్లో ఔరంగాబాద్కర్ వాడా అని ఉంటుంది. ఆ పురాతనమైనటువంటి వాడాలోనే వారు నివసిస్తూ ఉన్నారు. ఎంత పరిరక్షించుకుంటున్నారంటే దీన్ని, ఆ రోజు baba అనుగ్రహంతో పుట్టినటువంటి బిడ్డ ఊయలలో వేసినటువంటి ఈ గృహం ఇప్పటికీ కూడా తన యొక్క అస్తిత్వాన్ని కోల్పోకుండా ఇప్పటికీ సజీవంగా ఉంది. ఈ ఇంట్లో అడిగి పెడితే మీ అందరికీ కూడా ఆ రోజు baba అనుగ్రహం పొందినటువంటి గంగూబాయి యొక్క సజీవ రూపం, 5 నెలల బిడ్డనెత్తుకొని వచ్చినటువంటి గంగూబాయి, ఆమె భర్త సఖారాం తాత్యాజీ ఔరంగాబాదు మనకు ఇక్కడ సజీవంగా కనిపిస్తారు. ఈరోజు తరాలు మారిన తర్వాత చాలామంది భక్తుల గృహాలు కనుమరుగైపోయాయి, షిరిడిలోనే కనుమరుగైపోయాయి. అటువంటిది వీరు గంగూబాయి యొక్క ఈ వాడాను, ఔరంగాబాద్కర్ వాడాను అంతే సజీవంగా ఇప్పటికీ ఉంచారు. ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఆ వాడాను చూద్దాం. చూస్తే ఆ రోజుల్లో baba వద్దకు రావడానికి ఎంత తపన పడ్డది, ఎక్కడెక్కడ తిరిగి baba దగ్గరికి వచ్చింది, షిరిడీకి వచ్చి బిడ్డను పొందినటువంటి గంగూబాయి ఔరంగాబాద్కర్ యొక్క గృహాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మీరు కూడా చూస్తే మీకు ఎంతో తృప్తి కలుగుతుంది. ఆ రోజు గంగూబాయి నివాసం ఇలా ఉండేది. ఇక్కడ నుండి baba దగ్గరికి వచ్చింది, baba వద్ద నుండి ఇక్కడికి వచ్చి పండంటి మగబిడ్డను ప్రసవించిందనేటువంటి ఆ లీల, ఆ కథ మీ కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. సకారాం ఔరంగాబాద్కర్ నివాసంలోకి మనం వచ్చాం. సకారాం ఔరంగాబాద్కరు వృత్తిరీత్యా బంగారం తయారు చేసేటువంటి కళాకారుడు. ఔరంగాబాద్కర్ ఇక్కడ సోలాపూర్లో ప్రఖ్యాత నగల డిజైనర్గా పేరు ప్రఖ్యాతి పొందారు. ఆ రోజుల్లో అందరూ కూడా రెడీమేడ్ నగలు కొనేటువంటి పరిస్థితి లేదు. ఆ సందర్భంలో తన వద్దకు వచ్చినటువంటి కస్టమర్లు ఏ డిజైన్ అయితే ఊహించి చెప్తారో దానిని ఆయన మనసులో ముద్రించుకొని ఆ డిజైన్ను ఎంతో చక్కగా రూపొందించి నగలనిచ్చేటువంటి వారట. అందుచేత అతనికి మంచి పేరు, గుర్తింపు ఇక్కడ లభించాయి. అంతేకాదు, ఆ రోజుల్లో బ్యాంకింగ్ వ్యవస్థలు లేవు కదా. బ్యాంకింగ్ వ్యవస్థలు లేనప్పుడు పాన్ బ్రోకర్లే అందరికీ కూడా ఆర్థిక అవసరాల కోసము వారినే సంప్రదించేటువంటి వారు. ఆ విధంగా చిన్న చిన్న రుణాలను కూడా ఔరంగాబాద్కరు ఇచ్చేటువంటి వారు. అది కూడా ధర్మబద్ధంగా, ధర్మ వడ్డీకి మాత్రమే, అసలైనటువంటి అవసరం కోసం మాత్రమే ఔరంగాబాద్కరు డబ్బును ప్రజలకు ఇచ్చేటువంటి వారు. అట్లా ఒక మంచి కుటుంబంగా ఇక్కడ పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఔరంగాబాద్కర్కు మొదటి వివాహం జరిగినా సరే ఒకే పిల్లవాడు పుట్టడంతో మరలా పిల్లల కోసం అని చెప్పి రెండో వివాహం గంగూబాయిని చేసుకుంటారు. గంగూబాయి వివాహమయ్యి 27 సంవత్సరాలు గడిచినా సరే గంగూబాయికి సంతానం కలగలేదు. దాంతో ఆమెకు తీవ్రమైనటువంటి మానసిక వ్యధ. చాలా శాంతపరుడైనటువంటి సకారాం ఔరంగాబాద్కరు భార్యను ఏమి నిందించకపోయినా సరే ప్రపంచము గొడ్రాలనేటువంటి ముద్ర వేయడంతో తను విపరీతమైనటువంటి బాధకు వెదకు లోనవుతుంది. సకారాం ఔరంగాబాద్కర్ వాడాకు సమీపంలో ఉన్నటువంటి రామాలయంలో ప్రతిరోజు వెళ్ళి గంగూబాయి రామనామం చేసి ఆ రామనామంతోనే గడిపేటువంటిది. అనేక సంవత్సరాలు ఆ విధంగా గడిచాయి. ఆ తర్వాత తమ కులదైవమైనటువంటి రేణుకామాత కొలువైనటువంటి మహూర్గఢ్ వెళ్తారు. మహూర్గఢ్లో తను రాత్రిపూట కొండ ఎక్కుతున్నటువంటి సమయంలో తన చేతికి మొదటిసారి చిక్కినటువంటి రాయిని తీసుకొని అదే రేణుకామాతగా భావించి ఆ రేణుకా మాతను ఇంటికి తెచ్చుకొని ఆవిడ చక్కగా బంగారు కళ్ళతో అలంకరించి ప్రతి పర్వదినాల్లో రేణుకామాతకు బంగారు ఆభరణాలు అలంకరించి పూజించుకునేటువంటిది.
రాముడు కరుణించలేదు, అదేవిధంగా రేణుకామాత కృప దొరకలేదు. చివరికి ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి మాణిక్ నగర్ వెళ్తారు. మాణిక్ నగర్లో వెళ్ళి చాలా రోజులు మాణిక్ ప్రభువును సేవించుకుంటారు. ఆమె అక్కడ సేవ చేస్తున్నప్పుడు, ఊడుస్తున్నప్పుడు ఆవిడకు 3 ముత్యాలు దొరుకుతాయి. ఆ 3 ముత్యాలు మాణిక్ ప్రభుకు సంబంధించినటువంటివి అని చెప్పి వెళ్ళి మాణిక్ ప్రభువుకు ఇస్తారు. మాణిక్ ప్రభు వాటిని తిరస్కరిస్తారు. దాంతో ఇవి మాణిక్ ప్రభే తనకు అనుగ్రహించాడు, ఏదో శుభసూచకంగా ఉంది అని చెప్పి తిరిగి సోలాపూర్ వచ్చేస్తుంది. సోలాపూర్ వచ్చి కొద్ది రోజులు గడిచిన తర్వాత ఏ ఫలితము లేకపోవడంతో, పిల్లలు కలగకపోవడంతో మళ్ళీ అక్కల్కోటకు చేరుతుంది. అక్కల్కోటలో అక్కల్కోట మహారాజును సేవించుకుంటుంది. అయినా సరే ఏ ప్రయోజనము లేదు. ఇక్కడ కూడా ఒక అద్భుతమైనటువంటి మలుపు తిరుగుతుంది కథ. ఆ కథ ఏమిటి అనేటువంటిది తెలుసుకునే ముందు ఒకసారి లోపలికి వెళ్ళి మనము అక్కడ ఉన్నటువంటి సఖారాం ఔరంగాబాద్కర్ చిత్రపటం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటివి అన్నీ కూడా మనం చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి చిత్రపటము సఖారాం తాత్యాజీ ఔరంగాబాద్కర్. మనకు సంస్థాన్లో ఉన్నటువంటి చిత్రపటం కూడా ఇదే మాదిరిగా ఉంటుంది సంస్థాన్ సభామండపంలో. వీరు ఇక్కడ ఈ ప్రాంగణంలోనే కూర్చొని వారు గోల్డ్ స్మిత్ వ్యాపారాన్ని చేసేటువంటి వారు. ఇప్పటికీ కూడా ఈ ప్రాంగణాన్ని అలానే వాళ్ళు ఉంచారు. పురాతనమైనటువంటి ఆ గ్రిల్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా వారు ఇదే విధంగా సజీవంగా ఇక్కడ ఉంచారు. అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా, అంటే వీళ్ళ వారసులకు కూడా సఖారాం ఔరంగాబాద్కర్ ఆ రోజు ఎలా ఉండేవారు అనేటువంటిది ఇక్కడ సజీవంగా దర్శించాలని చెప్పి వారు ఈ వాడాను ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. ఇది ఏమాత్రం కూడా తుప్పు పట్టిపోకుండా, ఎందుకంటే ఈ సీలింగ్ అంతా కూడా చెక్కతో చేయించినటువంటిది. మొత్తం దూలాలు కానీ స్తంభాలు కానీ ఇవన్నీ కూడా చెక్కతో చేయించినటువంటివి. ఇంత సజీవంగా ఈ వాడాను వారు ఉంచుతున్నారు.
వివాహం జరిగి 27 సంవత్సరాలు పూర్తవుతున్నా సరే సంతానం లేకపోవడంతో దాదాపు 20 సంవత్సరాలుగా నిత్యము భగవంతుని సేవలోనే గంగూబాయి ఉంటారు. ఇంతకుముందు చెప్పినట్టు రామమందిరంలో గడపడంతో పాటు శ్రావణ మాసంలో ప్రత్యేకంగా శివుడికి అభిషేకాలు చేస్తూ కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైనటువంటి సందర్భంలో 1000 బిల్వ పత్రాలతో శివుడికి అభిషేకం చేసేది. ఇట్లా అనేక దేవతా అర్చనలు పూజనలు అన్నీ అయిపోయాయి. ఆ తర్వాత శుభ పరిణామం ఒకటి గంగూబాయి జీవితంలో జరిగింది. ఇదే సోలాపూర్కు ఆధునిక తుకారామైనటువంటి దాస్గన్ మహారాజ్ వచ్చారు. వచ్చి ఇక్కడ సమీపంలో, ఈ వాడాకు సమీపంలో వారి యొక్క కీర్తన జరుగుతుంది. ఆ కీర్తనలో బాబాగారి గొప్పతనం గురించి ఎంతో మందికి ఆయనే గొడ్రాళ్లకు సంతానాన్ని అనుగ్రహించారు, రోగుల యొక్క రోగాలను నివారించారు అనేటువంటి మాట ఆ కీర్తనలో విన్న తర్వాత గంగూబాయి యొక్క మనస్సు బాబా పాదాల చెంతకు వెళ్ళిపోయింది. ఎప్పుడెప్పుడు వెళ్దామా షిరిడీకి అని చెప్పి ఒకరు ఆ తర్వాత రోజు తన సవితి కొడుకైనటువంటి విశ్వనాథుని వెంట పెట్టుకొని షిరిడీకి ఉఠావుట్నే వస్తుంది.
కొట్రాలికి సంతానమిస్తివి, రోగులకు ఆరోగ్యాన్నిస్తివి, భూతి రక్షక పంచితివి, శరణని వేడిన భక్తులకు భక్తజనుల కష్టాలు హరించి ఐహిక బాధలు నిర్మూలిస్తివి. చీమలాంటి జగతి భారమా కష్టాలు హరించి కరుణించు సాయి.
मैं अंधा हूँ बंधा आपका, मुझको प्रभु दिखलाना, मुझको प्रभु दिखलाना।
sai रहम नजर करना, बच्चों का पालन करना।
बाबा रहम नजर करना, बच्चों का पालन करना।
దాదాపు షిరిడీలో 2 నెలల సమయం ఆవిడ ఉంటుంది. ఆ 2 నెలల్లో బాబాకు తన యొక్క వినతిని నివేదించాలని చెప్పి చూస్తుంది. కానీ మీరు చూస్తున్నారు కదా, ఆ రోజుల్లో ఇంత పెద్ద వాడ, రాజభోగము, గొప్ప సంపన్న కుటుంబము, సంపన్న కుటుంబానికి చెందినటువంటి స్త్రీలు బయటికి వచ్చి పరపురుషుల ముందు మాట్లాడడం అనేటువంటిది అసలు ఆ రోజుల్లో అసంభవం. అటువంటిది గంగూబాయి అనేక సందర్భాల్లో వేచి చూస్తుంది, బాబా ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడాలని చెప్పి. కుదరదు. దాంతో శ్యామ యొక్క సహకారాన్ని తీసుకొని ఆ రోజు ఎలాగైనా సరే బాబాకు తన యొక్క బాధను విన్నవించుకోవాలనుకుంటుంది. శ్యామ అంటారు, అమ్మా నువ్వు కొబ్బరికాయ తీసుకొని రా, కొబ్బరికాయ తీసుకొని బాబా చేయి కడుక్కునేటప్పుడు పక్కకు వచ్చి నిలబడు, నేను నీకు సైగ చేస్తాను, వద్దు గాని అని అంటారు. అట్లా బాబా భోజనం అయిన తర్వాత శ్యామ బాబా చేయి కడిగిన తర్వాత ఆవిడను సైగ చేస్తే వస్తుంది. వచ్చి అమ్మా ఆ నారికేళ్ళమిటి ఇవ్వు అని అంటాడు శ్యామ. బాబా ఈ కొబ్బరికాయ తీసుకొని మీరు ఆమెకు అనుగ్రహాన్ని ఇవ్వాలి, ఆవిడ 27 సంవత్సరాలుగా పిల్లలు లేకుండా బాధపడుతుంది, ఆవిడకు మీరు సంతానాన్ని ఇవ్వాలంటే బాబా అంటాడు, ఒక సాధారణమైనటువంటి ఒక హేతువాదిలాగా మాట్లాడతాడు. ఏమి శ్యామ, ఏం మాట్లాడుతున్నావు, ఇటువంటి మూఢనమ్మకాలను నువ్వు ప్రోత్సహిస్తావా, కొబ్బరికాయకు పిల్లలు పుట్టడం ఏమిటి శ్యామ అని అంటే, లేదు లేదు, ఖచ్చితంగా మీ యొక్క వాక్కు మీ యొక్క అనుగ్రహం ఉంటే ఆవిడ తప్పకుండా పిల్లలు పుడతారని చెప్పి శ్యామ పట్టుబట్టి ఆ కొబ్బరికాయను గంగూబాయి ఒడిలో బాబా వేసేలాగా మంకు పట్టుబడతాడు. ఒక రకంగా చెప్పాలంటే శ్యామ ఇస్తాడు బాబా తరఫున హామీ, అమ్మా ఖచ్చితంగా నీకు సంవత్సరం లోపు పన్నంటి బిడ్డ పుడతాడు, ఒకవేళ నీకు బిడ్డ పుట్టకపోతే ఈ మసీదులో నుంచి ఈ ఫకీర్ను ఇదే కొబ్బరికాయ తలపైన పగలగొట్టి పంపించేస్తాను అని అంటాడు. అంటే ఇక్కడ రెండు, బాబా పట్ల శ్యామాకున్నటువంటి విశ్వాసం. మనందరికీ కూడా ఏదో శ్యామా బాబాని ఏదో తక్కువ చేశాడు, బాబా తలపైన కొబ్బరికాయ కొట్టడం ఏంది, ఆ మాట ఏమిటి అని చాలామందికి అనిపించవచ్చు. కానీ బాబా యొక్క అనుగ్రహం పైన శ్యామాకున్నటువంటి సాధికారిత, ఖచ్చితంగా ఒకవేళ ఇవ్వదలుచుకుంటే కొబ్బరికాయ ఇవ్వడు, కొబ్బరికాయ ఒడిలో వేశాడంటే ఖచ్చితంగా అది జరుగుతుంది. ఒకటి బాబా పట్ల శ్యామాకున్నటువంటి విశ్వాసం. రెండవది, గంగూబాయి ఎంతో వేదనతో వచ్చింది. వేదనతో వచ్చినటువంటి ఆమె బాబా అంతకుముందు అన్నటువంటి మాటలను పట్టుకొని ఇంటికి వెళ్తే తన మనస్సు ఆందోళనగా ఉంటుంది. అంటే ఏదో శ్యామ బలవంతం చేశాడు కాబట్టి కొబ్బరికాయ ఇచ్చాడు, అందుకని నిజంగా నాకు సంతానం కలుగుతుందా లేదా అనేటువంటి సంశయం ఉంటుంది. అందుకని శ్యామ ఆమెకు విశ్వాసం కలిగేలాగా ఆ విధంగా బాబాను అనాల్సి వచ్చింది. మనం చాలా సందర్భాల్లో పనులు చేసేటప్పుడు మనకు విశ్వాసము నమ్మకం లేదనుకోండి, నిజంగా పనులు ఫెయిల్యూర్ అవుతాయి. గంగూబాయి రాముడి ధ్యాసలో ఉంది, శివుణ్ణి పూజించింది, రేణుకా మాత దగ్గరికి వెళ్ళింది, అక్కల్కోట మహారాజు దగ్గరికి వెళ్ళింది, మాణిక్ ప్రభు దగ్గరికి వెళ్ళింది. కానీ వారిపైన భక్తి కలిగింది, కానీ తనకు పిల్లలు కలుగుతారనేటువంటి విశ్వాసం కలగలేదు అక్కడ. కానీ బాబా దగ్గరికి వచ్చిన తర్వాత, బాబా చేతి నుంచి కొబ్బరికాయ అందిన తర్వాత తనకు పిల్లలు కలుగుతారనేటువంటి విశ్వాసం కలిగింది. బాబా దగ్గర మనకు ఉండాల్సింది, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది విశ్వాసం. ఆ విశ్వాసం కలగడంతో గంగూబాయికి 12 నెలల తర్వాత పండంటి బిడ్డ జన్మించడం జరుగుతుంది. బిడ్డ పుట్టిన 5వ రోజు నుంచి మొదలుపెట్టిందట గంగూబాయి, వెళ్ళాలి వెళ్ళాలి, ఇది ఈడు బాబా అనుగ్రహం, బాబా ఒడిలో వీడిని వెయ్యాలని చెప్పి. లేదమ్మా నువ్వు బాలింతవు, అప్పుడే వెళ్ళకూడదని చెప్పి 5 నెలలు బలవంతంగా ఆగిందట. 5 నెలల తర్వాత ఆ పసిబిడ్డను పట్టుకొని సుఖారాం ఔరంగాబాద్కరు గంగూబాయి ఇద్దరూ కూడా ద్వారకామాయికి వెళ్ళి బాబా ఒడిలో తమ బిడ్డను వేస్తే బాబా ఆ బిడ్డకు రామా కృష్ణ అని ఆ బిడ్డను పట్టుకొని అంటే ఆమె కొడుకు రామకృష్ణ అని చెప్పి నామకరణం చేసుకుంది. సకారాం ఔరంగాబాద్కరు ధనవంతుడు, ప్లస్ సంస్కారం కలిగినటువంటి వాడు. తను వ్యాపారంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు, పేదలకు కావలసినటువంటి ఆహారం, అదేవిధంగా అనేక సేవలు చేసేటువంటి వాడు. తను బాబా దగ్గరికి వెళ్ళేటప్పుడు 500 రూపాయల దక్షిణ తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి బాబా ముందు పెడితే, నేను ఫకీర్ను, ఈ 500 రూపాయలు నేను ఏం చేసుకోవాలని చెప్పి బాబా అడుగుతారు. అడిగితే, లేదు లేదు మీరు తీసుకోవాలంటే బాబా ఆ డబ్బును శామకర్ణి గుర్రాన్ని కావలసినటువంటి శాలను వేయడానికి వినియోగించమని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారికి ఇవ్వడం జరుగుతుంది. బాబా అనుగ్రహంతో పుట్టినటువంటి బిడ్డ వీరే రామకృష్ణ ఔరంగాబాద్కర్. నిజంగా కారణ జన్ములు. బాబా అనుగ్రహంతో పుట్టడం వల్లనే వీరికి కూడా మంచి ఉన్నత సంస్కారాలు వచ్చాయి. అంతేకాదు, ఈ ప్రతి తరం కూడా ఔరంగాబాద్కర్ జనరేషన్స్, ఆ తర్వాత వచ్చినటువంటి జనరేషన్స్ అందరికీ కూడా ప్రతి జనరేషన్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చెప్పేటువంటి వాళ్ళట, మనం ఎవరిని మరిచినా సరే బాబాను మరవకూడదు. బాబా ప్రసాదం ఈ ఇంటికి రామకృష్ణ రూపంలో వచ్చింది. రామకృష్ణ రూపంలో వచ్చినటువంటి ప్రసాదం ఈ ఇంట్లో ఆడింది, పాడింది, పెరిగింది, పెద్దవాడయ్యాడు, ఇక్కడే ప్రాణాలు వదిలారు. బాబా చరణాలను స్పృశించినటువంటి ఔరంగాబాద్కర్ అదేవిధంగా గంగూబాయి ఇద్దరూ కూడా ఈ ఇంట్లోనే నివసించారు. కాబట్టి ఈ ఇంట్లో బాబా యొక్క ప్రజెన్స్ ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఈ ఇంటిని అలాగే ఉంచాలని చెప్పి ప్రతి తరం కూడా నిర్ణయం తీసుకుంది. అందుకనే ఈ ఇంటిని అంత అద్భుతంగా వారు సంరక్షిస్తూ ఉన్నారు. ఈ చిత్రపటంలో కనిపిస్తున్నటువంటి వారు సఖారాం తాత్యాజీ ఔరంగాబాద్కర్, వీరు వారి శ్రీమతి గంగూబాయి. ఆ తర్వాత ఇంకొక అరుదైనటువంటి చిత్రపటం ఇక్కడ ఉంది. ఇందులో గంగూబాయి, అదేవిధంగా రామకృష్ణ అనేటువంటి ఆ బాలుడు సాధారణమైనటువంటి బాలుడు కాదు.
baba ఒడిలో ఆడుకొని స్వయంగా baba పేరు పెట్టినటువంటి బాలుడు రామకృష్ణ అనేటువంటి నామం baba నోటి నుంచి వచ్చింది. ఆ నామమే ఇతనికి నామకరణం చేశారు. చూడండి ఎంత అల్లారు ముద్దుగా తన కొడుకును పెంచుకుందో. కొడుకు చక్కటి టోపీ, నగలు, ఆ రోజుల్లోనే చక్కటి 3/4 పాయింట్, కాళ్లకు గజ్జెలు, ఇవన్నీ కూడా పెట్టి అలంకరించి కొడుకును బాబాలాగా చూసుకునేదట. ఎందుకంటే baba ప్రసాదం కదా కొడుకు. ఇట్లా ఆ రోజు భక్తులందరూ కూడా baba సేవలో తరించినటువంటి వారే. అంటే baba పట్ల మనకు ఎటువంటి కృతజ్ఞత ఉండాలి. బాబాకు సంబంధించినటువంటి అనేక వస్తువులు మన దగ్గర ఉంటాయి, కానీ మనం చాలామంది దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఆనాటి భక్తులు మాత్రము ఎంత అపురూపంగా దాచుకున్నారో చూడండి. రామకృష్ణ ఔరంగాబాద్కరు 1912వ సంవత్సరంలో జన్మిస్తారు. అంటే దాదాపు 110-115 సంవత్సరాల క్రితం కట్టించినటువంటి ఈ ఫ్రేము ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా ఎలా భద్రంగా వీళ్ళు కాపాడుకుంటున్నారో చూడండి. రేపు భవిష్యత్తు జనరేషన్ మర్చిపోకుండా ఉండేలాగా సకారాం ఔరంగాబాద్కర్, అదేవిధంగా వారి సతీమణి రామకృష్ణ ఔరంగాబాద్కర్, వీరందరి చిత్రపటాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. నిజంగా ఈ ఇంటిలోకి వచ్చిన తర్వాత నాకు ఒక కోవెలలో మనం ఉన్నామా అనేటువంటి భావన నాకు కలిగింది. కాబట్టి ఇటువంటి భక్తుల గురించి గురు పౌర్ణమి సందర్భంగా మనం మాట్లాడుకోవడం, వారి యొక్క జీవితాలను మనం పరిశీలించడం, అందులో నుంచి ఏమైనా కొంచెమైనా మనం నేర్చుకుంటామా అనేటువంటి దాన్ని తప్పకుండా మనందరం ఈ కార్యక్రమాల ద్వారా గ్రహించాలని, ఈ కార్యక్రమాల ద్వారా మీరు కూడా ఆనాటి భక్తుల జీవితాలను తెలుసుకోవాలని, భక్తుల జీవితాలనే కాదు వారి యొక్క వారసుల యొక్క కమిట్మెంట్, వారి యొక్క నిబద్ధత. ఈరోజు మన ఇళ్ళల్లోకి ఎవరైనా స్నేహితులు దూర బంధువులు వస్తా అంటే ఇప్పుడు నాకు పనుంది మరొకసారి రండి అని అంటాం. కానీ వీళ్లకు baba పేరు చెప్పగానే, బాబాకు సంబంధించినటువంటి భక్తుల గురించి మేము ఇలా చేస్తున్నామని చెప్పగానే వారు ఎన్ని పనులున్నా సరే చక్కబెట్టుకొని ఇక్కడికి రావడానికి ముందు ఫోన్ చేసినప్పుడు వారి వారసులు సంజయ్ గారు అని చెప్పి వాడాలో ఉంటారు. వారు అన్నారు, నేను అవుట్ ఆఫ్ స్టేషను అంటే మేము అన్నాం, సార్ మేము పుణ్య నుంచి వస్తున్నాం, రిటర్న్ వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఈ రూట్లో రావాలంటే కష్టం అంటే, ఓకే నేను ఆ పనిని వాయిదా వేసుకొని వస్తాను, రేపు ఉదయం 11:00కల్లా రండి అని అన్నారు. నాకు ఎంత సంతోషం వేసిందంటే, మనము ఎవరికన్నా సడన్గా వస్తే మనం టైం ఇస్తామా? ఇయ్యం కదా. కేవలం baba పేరు, అదేవిధంగా వారి యొక్క ముత్తాత గారైనటువంటి ఔరంగాబాద్కరు గంగూబాయి గారి పేరు చెప్పగానే ఆయన పరుగు పరుగున దాదాపు సోలాపూర్కు ఒక 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు ఔరంగాబాద్ దగ్గర. అయినా సరే వారు పరుగు పరుగున ఇక్కడికి వచ్చి ఈరోజు మనకు కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. నిజంగా వారికి ప్రత్యేకంగా మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి.
సఖారాం ఔరంగాబాద్కర్ గారి యొక్క 4వ జనరేషన్ వారసులు సంజయ్ ఔరంగాబాద్కర్ గారు ఉన్నారు. వీరు కూడా వృత్తిరీత్యా ఇదే వ్యాపారంలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సబ్ ఏ ఘర్ ఐసా హీ, वो टाइम से ఐసా హీ?
ऐसे ही है, नियरली 150 ईयर से हमारा घर ऐसे ही है। वो टाइम में भी ऐसे ही था, हम लोगों ने उसको कुछ रिनोवेट नहीं किया, ऐसे ही मेंटेन कर रहे हैं। पॉसिबल नहीं है आज के दिन में इतना घर मेंटेन करना, फिर भी हम लोग जितना कोशिश हो सकता है कि उसी ज़माने का घर रखने का कोशिश कर रहे हैं, क्योंकि ये सब तो मेमोरीज़ है जो फिर से किसी को मिलने वाली नहीं है। जो उस ज़माने में sai baba के दर्शन के लिए, sai baba के लिए जो जा रहे थे, मेरे ग्रैंडफादर से फादर, मेरे फोर्थ जनरेशन बिफोर, उनका जो आशीर्वाद है उसी से ही हम लोग आज यहाँ हैं। तो इसे हम लोग मेंटेन करना चाहते हैं, ऐसे ही घर हमारा मेंटेन जितना पॉसिबल है उतना करना चाहते हैं। तो ये घर आप एक बार देख लीजिए, बहुत ही अच्छा है और उसी ज़माने की याद दिलाता है। और मेरे ग्रैंडफादर जो के फादर जो भी है सखाराम जी, और उनकी वाइफ यानी कि ये गंगू बाई, ये वहाँ रहे थे 6 महीने, वहाँ रह के sai baba की सेवाएं की थी। तो उन्होंने आशीर्वाद दिया था उनको, तो उनको बच्चा हो जाएगा। तो उनके आशीर्वाद से ही हमारे ग्रैंडफादर का जन्म हुआ और उनका नामकरण भी उन्होंने किया। उन्होंने बोला कि इसका कृष्णा और राम का नाम से ही आपको नाम रखना है। तो उनको पता नहीं था कि कृष्णा का नाम रखना है या राम का नाम, तो दोनों का मिला के उन्हें रामकृष्ण नाम रखा। तो उनको दूसरा एक बेटा हो गया, तो अभी क्या करना, एक का नाम नाम रखने को बोला था तो दूसरा का नाम कृष्णा रखने को बोला था, तो अभी दूसरे को कृष्णा बोलेंगे, तो दूसरे का नाम वासुदेव ऐसे रखा। तो ऐसे दो फैमिलीज़ है सोलापुर में रहते हैं, बहुत से दूसरे फैमिलीज़ थोड़े अलग जगह रहते हैं। अभी बहुत सारे लोग अभी सोलापुर से बाहर भी चले गए, फिर अभी भी मेरे चाचा जी है सोलापुर में, और वो हमारा ये पुराना घर यही है, वो दूसरी जगह रहते हैं। ये तो sai baba की आशीर्वाद ही है जहाँ जिसके लिए हम लोग यहाँ पे बहुत अच्छा बिजनेस कर रहे हैं। उसी ज़माने का बिजनेस है, वही बिजनेस आज भी 5 जनरेशन हो गए हमारे, वही बिजनेस चल रहा है। और sai baba से की कृपा है कि जो हमारा बिजनेस बहुत अच्छा चल रहा है। धन्यवाद।
సఖారాం ఔరంగాబాద్కర్ కుటుంబం నిజంగా అదృష్టవంతులు. బాబాను వదిలిపెట్టకుండా ప్రతి జనరేషన్ కూడా baba కృపను అనుభవిస్తూ, వారు ఇంతకుముందు చెప్పారు, గంగూబాయికి మొదట జన్మించినటువంటి పిల్లవాడిని తీసుకుపోతే baba రామకృష్ణ అని చెప్పి అనగానే ఇంటికొచ్చి రామకృష్ణ అనేటువంటి నామకరణం చేస్తుంటే అందరు బంధువులు అడిగారట, మళ్ళీ ఇంకొక పిల్లవాడు పుడితే ఏం చేస్తావు, కాబట్టి ఏదో ఒక పేరు పెట్టుకో, రాముడో కృష్ణుడు అని అంటే, లేదు లేదు baba రామకృష్ణ అన్నాడు, ఆ పేరే పెట్టుకుంటానన్నారు. కానీ baba యొక్క ఉద్దేశం ఏమిటంటే రెండు పేర్లు పలకడం వెనకాల మరొక సంతానాన్ని కూడా నీకు అనుగ్రహించబోతున్నానని చెప్పి baba చెప్పారు. సరిగ్గా మళ్ళా సంవత్సరంన్నర తిరిగిన తర్వాత మరొక పిల్లవాడు గంగూబాయికి జన్మించడం జరుగుతుంది. ఆ అతనికి వాసుదేవ్ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. గంగూబాయి కానీ మిగతా వాళ్ళందరూ అనుకున్నారు రామకృష్ణ baba నోటి నుంచి వచ్చింది కాబట్టి రామకృష్ణ అనేటువంటి పేరు పెడదామని చెప్పి. baba రెండు పేర్లు అనడం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటంటే నీకు మరొక పుత్రుడు పుట్టబోతున్నాడు అని చెప్పి baba పరోక్షంగా అక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక పుత్రుడు జన్మించిన తర్వాత 1915లో గంగూబాయి అనారోగ్యంతో మరణిస్తుంది. చాలా చిన్న వయసులోనే ఆవిడ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈరోజు మనందరం కూడా అదృష్టవంతులం గంగూబాయి ఇంట్లో. ఎందుకంటే ఆ రోజు గంగూబాయి నివసించినటువంటి ఇల్లు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలా ఉందంటే ఖచ్చితంగా ఇక్కడ baba ప్రజెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు వచ్చినటువంటి వైబ్రేషన్స్, ఈ గడపలో అడుగుపెట్టిన తర్వాత శరీరం రోమాంచితమైనటువంటి సందర్భం, ఇదంతా కూడా మనందరి అదృష్టం. మీరందరూ కూడా అదృష్టవంతులు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేటువంటి అవకాశం మీ అందరికీ దక్కింది. ఇక్కడ ప్రత్యక్షంగా నేను వీక్షించిన, మీరు కూడా పరోక్షంగా దాన్ని వీక్షించినట్టే. రేపు మరొక భక్తుడి గృహంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.